గార్లిక్ ఎందుకు తినకూడదు? గార్లిక్ అనేది డార్క్ ఫోర్సెస్ క్రియేట్ చేసిన ఒక ఎలిమెంట్. అంటే దానికి 2-3 స్టోరీస్ ఉన్నాయి. ఫస్ట్ సైంటిఫిక్గా చెప్పాలి అంటే గార్లిక్లో ఒక ఎంజైమ్ ఉంటుంది, అది మన బ్లడ్ స్ట్రీమ్లో ఇమ్మీడియట్గా కలిసిపోతుంది. మనం ఇప్పుడు గార్లిక్ కట్ చేస్తే మన ఫీట్ కూడా, మన కాళ్ళు కూడా గార్లిక్ స్మెల్ వస్తుంది. ఎందుకు అంటే మన బ్లడ్ స్ట్రీమ్లో ఇమ్మీడియట్గా అదొక, that is the only ingredient, ఇమ్మీడియట్గా అది మిక్స్ అయిపోతుంది బ్లడ్లో. మన బ్రెయిన్కి వెళ్ళి మన బ్రెయిన్లో ఫాగ్ అంటే సరిగ్గా క్లారిటీగా థింక్ చేయలేం, మసక, బ్రెయిన్లో మసక. ఎస్, మనకి యాంటీబయోటిక్స్ ఉంటాయి, అన్నీ హార్ట్కి మంచిది అంటారు, అన్నీ ఉంటాయి. కానీ మన క్లారిటీ ఆఫ్ మైండ్, మన థింకింగ్ ఎబిలిటీ, సత్యం ఏది అసత్యం ఏది అని కనుక్కునే ఒక ఎబిలిటీని తీసేస్తుంది. అందుకే గార్లిక్ తినకూడదు అంటాం మనం. రోజు గార్లిక్ తిన్నామంటే మనం అసలు ఆ సత్యం ఏంటి అసత్యం ఏంటి చూడలేము అసలు. ఎవరికి అది కావాలి, ఎందుకు కావాలి, ఎందుకు మన అసత్యం సత్యం చూడకుండా ఉంటే ఎవరికి బెనిఫిట్, అది ఆలోచించాలి మనం. ఇది సురులు అసురలు ఉన్న కాలం నుంచి ఈ యొక్క గార్లిక్ ఒక నెగిటివ్ గుణాలకి అట్రాక్ట్ చేయడానికి అసురులు క్రియేట్ చేసింది. అంటే ఏంటి ఇంకో స్టోరీ ఏంటి, Lahari, I don't know if you have heard it, I heard it recently.
Okay.
ఒక అసుర అమృతం తీసుకున్నప్పుడు ఆ ఒక అసురుడు అమృతం తీసుకోకూడదు, రాక్షసుడు అమృతం తీసుకోకూడదు అని చెప్పి నరికేస్తే, తల నరికేస్తే ఆ తల వచ్చి మన భూమి మీద పడినప్పుడు దాంట్లో అమృతం ఉంది, బ్లడ్ ఉంది. ఆ రాక్షసుడు బ్లడ్ అమృతం రెండు ఉంది. ఆ రెండు కలిసినదే గార్లిక్.
ఓకే.
అంటే దాంట్లో మంచి గుణాలు ఉన్నాయి, చెడ్డ గుణాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. దాంట్లో బ్లడ్ ఉంది, అమృతం ఉంది. కానీ ఆ బ్లడ్ అనేది మన యొక్క లోపల ఆ గుణాలని, ఆ యొక్క నెగటివ్ గుణాలని యాక్టివేట్ చేస్తుంది. సో ఒక్క రోజు తింటే ఏం అవ్వదేమో, కానీ రోజు మనం గార్లిక్ తింటూ ఉన్నామంటే ఆ యొక్క గుణాలకి మనం దగ్గర అవుతాం. అంటే అబద్ధం చెప్తే ఏమవుతుంది, ఇవాళ ఏం కాదులే చేద్దాం, అరే ఇవాళ చీటింగ్ చేస్తే ఏం కాదులే అంటే ఆ యొక్క నెగటివ్ గుణాలకి ఈజీగా మనం దాని తరఫున వెళ్తామన్నమాట. అందుకే గార్లిక్ తినద్దు. ఫస్ట్ మెంటల్ ఫాగ్, సత్యం అసత్యం మనకి కనిపించదు. And second thing, negative dark forces create చేసినది గార్లిక్, అందుకే మనం తినం.